రామరాజు వీళ్ళందరూ భోజనంకి కూర్చునేసరికి అన్నయ్య గారండి ఆగండి ఆగండి, ఈరోజు భోజనం ఆవకాయతో చేయాలి అని అనేసరికి ఆవకాయతో చేయడం ఏంటి అని అనేసరికి వదిన గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం. అదేనండి వాళ్ళు పచ్చళ్ళు బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, పచ్చళ్ళు పెట్టారు, అందుకే అది రుచి టేస్టింగ్ కోసము అని అనేసరికి అయితే నేనేం చేయాలి అని అంటూ ఉంటాడు. మీరు కొంచెం అని చెప్పేసి అంటూ వేదవతి అంటూ ఉంటుంది. సరేనైతే అని చెప్పేసి అనేసరికి పచ్చళ్ళు అని సింపుల్గా అనేస్తున్నావేంటి అత్తయ్య, పచ్చళ్ళు భాగ్యం పికిల్స్ అని రెండు రాష్ట్రాల్లో పేరు మాత మోగిపోతుంది, ఫారెన్ నుంచి కూడా ఆర్డర్స్ వస్తాయి అని చెప్పేసి అనేసరికి ఇక వేదవతి అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక బిజీ బిజీ అయిపోద్ది వాళ్ళ లైఫ్ ఇకన అని చెప్పేసి భాగ్యం అంటూ ఉంటుంది. అవునన్నయ్య గారండి, అందుకే మొదటగా మీకు రుచి చూపిద్దామని అని అనేసరికి నిజమేనమ్మా మీ ఆలోచన చాలా మంచిది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే నేనేం చేయాలి అని అనేసరికి మీరు కొంచెం 25 లక్షలు అప్పుగా వాళ్ళకి ఇప్పిస్తే వాళ్ళు బిజినెస్ చేసుకుని ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తారండి అని చెప్పేసి అనేసరికి ఇక ఏమంటాడా అనే భాగ్యం చూస్తూ ఉంటుంది. ఆనందరావు కూడా చూస్తూ ఉంటాడు. ఇక టేస్ట్ కోసం పచ్చళ్ళు వేస్తూ వేస్తూ ఉంటుంది భాగ్యం. అలా వేయగానే ఆనందరావు రామరాజు కలుపుకొని తింటూ ఉంటాడు. కలుపుకొని తినగానే ఏంటి బావా అలా ఉండిపోయా అని అనేసరికి తిరుపతికి ఒక ముద్ద పెడుతూ ఉంటాడు. ఇక తిరుపతి కూడా అలా ఉండిపోతూ ఉంటాడు. ఇది నాకు ఇవ్వండి అని చెప్పేసి సాగర్ చందు కూడా తింటూ ఉంటారు. ఇక వాళ్ళ ఫేసులు చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి వీళ్ళు ఎలా ఉండిపోయారు అని అనేసరికి ఒక్కసారిగా చెరొక పక్క అందరూ లేచి వెళ్ళి వాంతులు చేసుకుంటూ ఉంటారు. అది చూసి మళ్ళీ వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. అసలు ఏమైంది, ఎందుకు అలా కంగారు పడుతున్నారు అని చెప్పేసి అడిగేసరికి ఏమైందా, అబ్బబ్బా ఇది అసలు పచ్చడి అంటారా ఎవరైనా అని చెప్పేసి అంటూ రామరాజు నీళ్ళు తాగుతూ ఉంటాడు. ఇక ప్రేమ నర్మద అయితే నవ్వుకుంటూ ఉంటారు. అదేంటి అన్నయ్య గారు అలా అనేశారు అని అనేసరికి ఏంటమ్మా ఇలాంటి పచ్చళ్ళు పెడితే ఫారెన్ ఏమి పచ్చళ్ళు సేల్ అవడమే కష్టము, చండాలంగా ఉంది పచ్చడి అని చెప్పేసి రామరాజు తిడుతూ ఉంటాడు. అదేంటి బావగారు మా భాగ్యం కళ్ళు మూసుకొని చేసేస్తుంది పచ్చడి అని అనేసరికి అందుకే ఎంత చండాలంగా ఉన్నాయి అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి భాగ్యం అయితే షాకే అలా చూస్తూ ఉంటుంది. ఇలాగని చేస్తే రోదా పేదవాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ వాళ్ళ ఆరోగ్యాలతో ఆడుకుందామని చూస్తున్నారా అని రామరాజు తిడుతూ ఉంటాడు. వల్లి అయితే షాక్లో అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.